హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my recipe ఆలు బజ్జీ. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పిండి లేకుండా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్లో చేస్తే చాలా బాగా వస్తాయి ఆలు బజ్జీ. దానికోసం ముందు 2-3 ఆలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక మళ్ళీ వేరే బౌల్ తీసుకొని బౌల్లో 3 కప్పుల శనగపిండి, 1 కప్పు రైస్ పిండి, అందులో రుచికి సరిపోయినంత కారము, సాల్టు, కొంచెం వంట సోడా, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం వీడియోలో చూపిస్తున్నట్టు ఉండలేం లేకుండా పిండి ఆ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు మొత్తం బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్నాక మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక అందులో ఒక్కొక్కటి ముంచి వేసుకొని అటుపక్క ఇటుపక్క కొంచెం సిమ్లో పెట్టి మొత్తం బాగా కాల్చుకోవాలి. ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి కాల్చుకొని అంతే మొత్తం చేసుకొని పక్కన పెట్టుకుంటే అంతే, మనం వేడివేడిగా ఆలు బజ్జీ రెడీ. మన వీడియో కానీ నచ్చుతుంటే subscribe. Thank you for watching.